హలో పీపుల్స్, ఈరోజు అయితే హోటల్ స్టైల్లో mushroom pepper dry ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్గా నేనైతే ఒక 3 ప్యాకెట్లు మష్రూమ్ అయితే తీసుకున్నానండి. మంచిగా దీన్ని క్లీన్ చేసి అయితే మాత్రం కట్ చేసేసాను. ఫస్ట్గా ఒక కడాయి తీసుకుని కడాయిలోకి అయితే మాత్రం ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దీంట్లో ఒక పోపు దినుసులు, అలాగే ఒక 5 పచ్చిమిర్చీలు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేపించుకోవాలి. తర్వాత దీంట్లోకి అయితే 5 వెల్లుల్లి రెబ్బలను అయితే మాత్రం దంచి అయితే యాడ్ చేసేసేవాళ్ళండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని యాడ్ చేసి దీనిలో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి మూత పెట్టేసుకుంటే మష్రూమ్లో ఉండే వాటర్ అంతా కూడా నీట్గా చూడండి చక్కగా అయితే మాత్రం ఇంకిపోతుంది. తర్వాత దీంట్లోకి అయితే 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అయితే వేగించిన మిరియాల పొడిని అయితే వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని దీన్ని మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, అంతేనండి. Yummy yummy hotel style mushroom pepper dry అయితే రెడీ అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మనమైతే హోటల్స్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసేవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్.